హాయ్ అండి, welcome to PSR collections. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసేసి ముంగా కోటా శారీస్ చూద్దామండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట శారీస్ అయితే. మనం ఆల్రెడీ కూడా వినాయక చవితి సందర్భంగా ఈ వీక్ అంతా కూడా మనం ఫ్రీ షిప్పింగ్ పెట్టాం. అండ్ శారీస్ కూడా మంచి కలెక్షన్ అనమాట. సో మీకు ఈ వీడియోలో కూడా వచ్చేసి శారీస్ పర్చేస్ చేసినట్లయితే బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్ ఉంటుంది. సో బ్యాంగిల్స్ కూడా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందండి. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసేవారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. అందరూ కూడా లైక్ చేయాలని కోరుకుంటున్నాను. సో మన వీడియోలో వచ్చేసేసి మన శారీస్ చూసే ముందు సో మనం వచ్చేసేసి మన ప్రాసెసింగ్ అనేది ఎలా ఉంటుందో చూద్దామండి. సో శారీస్కి వచ్చేసి కోడ్ ఆప్షన్స్ అయితే ఏమీ లేవు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు. పేమెంట్ చేసిన తర్వాత మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. సో ఆర్డర్ కన్ఫర్మ్ అయిన వెంటనే DTC courier parcel వేస్తాం అండ్ ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తామండి. సో ఇదనమాట మనకు ప్రాసెసింగ్ అనేది. సో ఒకవేళ మీకు శారీ వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ కూడా ఉండాలండి. ఎనీవే ఏదైనా ఒక శారీకి వచ్చేసి ఏదైనా డ్యామేజ్ ఉండవు. ఒకవేళ వచ్చినట్లయితే సో మీకు ఆ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. శారీ పిక్ అండ్ ఆ వీడియో పెడితే మీకు ఎక్స్చేంజ్ శారీ అనేది ఉంటుందన్నమాట, ఇవ్వటం జరుగుతుంది. సో ఇదంటే మన ప్రాసెసింగ్ అంతా కూడా. సో వీడియో చూసేసి శారీస్ అన్నీ కూడా చూసేద్దాం. సో ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ 1 అండి. సో ఫస్ట్ వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. వైన్ కలర్ కాంబినేషన్లో ఉంది మనకి శారీ వచ్చేసేసి కలర్ కాంబినేషన్. సో మనకి శారీ అంతా కూడా డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. సో అంతా కూడా మనకి చక్కగా కలంకారీ డిజైన్తో ఉంటుంది. శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్తో ఉంటుంది. సో కింద వచ్చేసి మనకి బోర్డర్ అనేది చూడండి, చాలా పెద్ద బోర్డర్తో మనకి చక్కగా మంచి కంచి బోర్డర్ స్టైల్లో మనకి బోర్డర్ వచ్చేస్తుంది. సో పైన వచ్చేసి చక్కగా చిన్న బోర్డర్ వస్తుంది. సో ఇబ్బంది లేకుండా పైన మనకి చిన్న బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి మనకి కంచి బోర్డర్ స్టైల్లో బోర్డర్ అనేది ఉంటుంది. సో శారీ అంతా కూడా కలంకారీ డిజైన్ అనమాట. సో ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా మనకి చాలా స్మూత్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ శారీ అనేది మనం చూసేద్దాం అండి. టోటల్ శారీ అంతా కూడా మనకి డిజైన్ అనేది ఇలా ఉంటుంది అనమాట. సో టోటల్ శారీ మొత్తం కూడా మనకి డిజైన్ అనేది ఉంటుంది. సో శారీ మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. సో టోటల్ శారీ అంతా డిజైన్ అనేది ఉంటుంది. సో స్టార్టింగ్ నుంచి కూడా మనకి డిజైన్ అనేది ఉంటుంది. కలంకారీ డిజైన్ అనేది స్టార్టింగ్ నుంచి కూడా మనకి చీర మొత్తం కూడా కలంకారీ డిజైన్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. చూడండి, బ్లౌజ్ కూడా మనకి మంచి గ్రీన్ కలర్తో లోటస్ వచ్చేసింది అనమాట. బ్లౌజ్ మొత్తం కూడా మనకి చక్కగా లోటస్ వచ్చేసిందండి. చాలా బాగుంది బ్లౌజ్ కూడాను. సో మనకి టూ హ్యాండ్స్ కూడా కంచి బోర్డర్ స్టైల్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి అనమాట. సో వచ్చేసింది. సో శారీ అంతా కూడా కలంకారీ డిజైన్ అండ్ లోటస్తో చాలా చాలా బాగుందండి. హంసలతో వచ్చేసేసి చాలా బాగుంది అండ్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ కూడా శారీ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. సో మనకి ప్రైస్ కూడా ప్రైస్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1200 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో గిఫ్ట్ కూడా ఉంటుంది. ఈ శారీస్ పర్చేస్ చేసినట్లయితే మీకు బ్యాంగిల్స్ ఫ్రీగా గిఫ్ట్ అనేది కూడా ఉంటుంది అనమాట. సో దీని పళ్ళు పార్ట్ కూడా చూద్దాం. మనకి పళ్ళు పార్ట్ అనమాట. సో ఇదిగోండి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా చూసారు కదా. సో టోటల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. టోటల్ శారీ అంతా. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి. సో ఇది వచ్చేసేసి మనకి క్రీమ్ కలర్ బేసిక్తో ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి వీటిలో వచ్చేసి 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సో శారీస్ అయితే మనకి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. సో దీనికి కూడా వచ్చేసి మనకి కంచి బార్డర్ స్టైల్లోనే మనకి బార్డర్ అనేది ఉంటుంది కింద. సో పైన వచ్చేసి చాలా చక్కగా చిన్న బార్డర్తో వచ్చేస్తుంది అనమాట. సో శారీ అంతా కూడా డిజైన్ అనేది ఇలా ఉంటుంది. సో ఈ శారీ కూడా చూసేద్దాం. సో టోటల్ శారీ అంతా కూడా మనకి డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. సో మొత్తం కూడా డిజైన్ అనేది చాలా చాలా బాగుందన్నమాట. చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట. మనకి డిజైన్ కూడా వచ్చేసి మనకి చాలా చక్కగా అన్నీ కూడా ఎలిఫెంట్స్తో మనకి రాజులు రాణులు అట్లా కూడా అన్ని రకాలుగా కూడా మనకి చాలా డిఫరెంట్ అనమాట శారీ వచ్చేసి. సో డిఫరెంట్ లుక్తో ఉందండి మనకి శారీ కూడా వచ్చేసి. ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో ఉన్నాయి. సో మనకి శారీ డిజైన్ అనేది శారీ అంతా కూడా టోటల్గా ఉంటుంది. శారీ డిజైన్ అంతా కూడా చూడండి, మనకి శారీ మొత్తం కూడా చక్కగా డిజైన్ అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క స్టైల్లో అనేది మనకి బ్లౌజ్ వస్తుంది. అది ఎందుకంటే మనకి శారీ డిజైన్ బట్టి మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది అనమాట. సరే అనమాట. సో శారీ అంతా కూడా చాలా బాగుంది, చాలా మంచి డిఫరెంట్ డిజైన్ అండి. సో దీని పళ్ళు కూడా చూసేద్దాం. వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. సో పళ్ళు కూడా మనకి చాలా బాగుంది, చాలా నీట్గాను చాలా బాగుంది. మనకి క్లాత్ కూడా అంటే చాలా బాగుందండి, చాలా స్మూత్గా చాలా బాగుంది మనకి, చాలా మెత్తగా కూడా ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకి ముంగా కోటా శారీస్ అనమాట. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ శారీ అండి. సో నెక్స్ట్ శారీకి వచ్చేసి మనకి బోర్డర్ అనేది కంచి బోర్డర్ స్టైల్లో ఉంది. సో మనకి పైన వచ్చేసి చిన్న బోర్డర్ అనమాట. సో ఇది ఒక డిజైన్ అనమాట. ఒక్కొక్క శారీ మనకు వచ్చేసి ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది శారీ అనేది. సో ఈ శారీకి వచ్చేసి మనకి డిజైన్ అనేది ఇలా ఉందన్నమాట. సో ఈ శారీ కూడా చూసేద్దాం. సో శారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుందండి. సో ఈ శారీకి వచ్చేసి డిజైన్ అనేది మనకి ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అనమాట, పాచి green colour combination. And so మనకి కింద వచ్చేసి బాతులు అనమాట. సో వాటర్లో బాతులు ఉన్నట్టుగా ఉంది. అండ్ పైన కూడా వచ్చేసి అన్ని లోటస్ లీవ్స్తో మనకి మంచి డిజైన్ అనమాట. మంచి అవుట్లైన్తో మంచి డిజైన్తో ఉంది మనకి శారీ అనేది. సో టోటల్ శారీకి వచ్చేసి మనకి డిజైన్ టోటల్ శారీ అంతా డిజైన్ ఉంటుంది. మనకి స్టార్టింగ్ నుంచే డిజైన్ ఉంటుందండి. సో మధ్యలో నుంచి అయితే ఏమీ రాదనమాట. ఇగోండి మనకి స్టార్టింగ్ నుంచే మనకి ఫాల్ వేస్తాం కదా, అక్కడి నుంచే మనకి శారీ అంతా డిజైన్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది. సో ఏ ఇబ్బంది ఉండదు అనమాట. సో డిజైన్ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ అనమాట. చెప్పాను కదా, మన శారీ డిజైన్ బట్టి మనకి బ్లౌజ్ అనేది డిజైన్ అనేది ఉంటుంది. సో ఈ శారీకి వచ్చేసి మనకి ఈ స్టైల్లో ఇచ్చారనమాట బ్లౌజ్ అనేది. సో ఇలా ఉంది. సో పళ్ళు పాటు కూడా చూద్దాం.
సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. ఇది పళ్ళు పాట చాలా బాగుంది మనకి. పళ్ళు పాట కూడా చూడండి, చాలా బాగుంది అనమాట. సో ఇది వచ్చేంతా కూడా మనకి పళ్ళు పాట. మంచి శారీస్ అండి. సో మంచి బడ్జెట్ అనమాట. మనకి శారీస్ కూడా మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంది అండ్ ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంది. సో ఈ వినాయక చవితికి ఈ సందర్భంగా వచ్చి ఈ శారీస్ కానీ గిఫ్ట్ కానీ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా చాలా మంచి శారీస్ అనమాట. సో లాస్ట్ వన్ శారీ ఉంది, అది కూడా చూసేద్దాం. సో లాస్ట్ వన్ శారీ అనమాట. సో ఈ శారీ కూడా మనకి Kanchi border style border and పైన వచ్చేసి మనకి చిన్న బార్డర్తో ఉందండి. సో శారీ డిజైన్ అంతా కూడా మనకి ఈ శారీకి వచ్చేసి ఈ డిజైన్ ఉందన్నమాట. సో ఈ శారీ కూడా చూసేద్దాం. సో ఈ శారీ వచ్చేసి టోటల్ డిజైనింగ్ అనేది ఇలా ఉందండి. సో ఈ శారీకి వచ్చేసి మనకి మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది శారీకి అంతా కూడా. సో ఈ శారీ కూడా ఒకసారి చూసేద్దాం. నెక్స్ట్ మనకి శారీ అంతా కూడా డిజైన్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. సో దీని బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. సో మనకి గ్రే కలర్తో మనకి బార్డర్ వచ్చింది. సో అదే కలర్తో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. సో బ్లౌజ్ అంతా కూడా మనకి చిన్న చిన్న లోటస్తో చాలా డిఫరెంట్గా ఉంది, చాలా లుకింగ్గా ఉంది శారీ అంతా కూడాను. సో ఇది పళ్ళు పాటు కూడా చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో శారీకి వచ్చేసి మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట గ్రే కలర్తో మనకి చాలా చక్కగా మంచి డిజైన్ అనమాట. చాలా డిఫరెంట్ ఉంది. సో లోటస్తో చాలా చాలా బాగుందండి. మనకి చాలా డిజైన్ అనేది చాలా ఎక్సలెంట్ ఉంది. సో న్యూ డిజైన్ అనమాట. సో శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోండి.